నమస్తే, welcome to NETI SURYA NEWS. ఈనాటి వార్తా విశేషాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కాన్వాయ్ ఆపి మరీ సామాన్య ప్రజలను కలిశారు. ఉండవల్లిలోని తన నివాసం నుంచి సచివాలయానికి వెళ్తున్న సమయంలో కరకట్టపై ఉన్న ప్రజల్ని చూసి తన కాన్వాయ్ని ఆపారు. సమస్యలపై వినతుల్ని అందించేందుకు వచ్చిన ప్రజల్ని పిలిచి మాట్లాడారు. వివిధ జిల్లాల నుంచి వచ్చిన పలువురు తమ సమస్యల్ని చెప్పుకున్నారు. అనంతరం వారి నుంచి వినతి పత్రాలు తీసుకున్నారు. సమస్యల్ని పరిష్కరిస్తారని సీఎం చంద్రబాబు స్వయంగా కారు దిగి వచ్చి హామీ ఇవ్వడంతో బాధితులు సంతోషం వ్యక్తం చేశారు. నదులను దైవ స్వరూపాలుగా కొలవటం మన సాంప్రదాయం. గోమాతల్ని పూజిస్తూ ఉంటాం, కానీ వాటి సంరక్షణను చర్యలు తీసుకోబోమని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తెలిపారు. పూజలు చేయడంతో పాటు వాటిని పవిత్రంగా ఉంచుకోవాలని ప్రజలకు సూచించారు.
శుక్రవారం పంచాయతీరాజ్ కార్యాలయంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అధికారులతో భేటీ అయ్యారు. సాలిడ్ అండ్ లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్పై వారితో సమీక్ష నిర్వహించారు. అనంతరం ఈ అంశంపై మాట్లాడుతూ చెత్త నిర్వహణ విషయంలో ప్రభుత్వ పరంగా తాను బాధ్యత తీసుకుంటామని హామీ ఇచ్చారు. రోజుకి 2 సార్లు ఇంటింటికి తిరిగి చెత్తను సేకరించి ప్రాసెసింగ్ సెంటర్కు పంపించే ఏర్పాట్లు చేస్తామని తెలిపారు. ఈ విషయంలో ప్రజలు కూడా అవేర్నెస్ పెంచుకోవాలని సూచించారు. రాష్ట్రంలో ఎక్కడ చూసినా చెత్త నిర్వహణ అధ్వానంగా ఉందని తెలిపారు. పంట కాలువలు, నదుల్ని డంపింగ్ యార్డులుగా మార్చేశారని చెప్పారు. చిన్నపాటి నీటి కుంటలు ఉన్న చోటను కూడా చెత్తతో నింపేశారని అన్నారు. నదులకి మొక్కుతూ దైవంగా కొలుస్తూ మళ్లీ అందులోనే చెత్తను కుమ్మరించడం సరికాదని తెలియజేశారు. ప్లాస్టిక్ కవర్లను ఎక్కడ పడితే అక్కడ పారేయటం వలన గోవులు వాటిని తిని చనిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. చెత్త నిర్వహణపై ప్రజల్లో అవగాహన కల్పించవలసిన అవసరం ఉందని, దీనికి అవసరమైన చర్యలు తీసుకుంటామని పవన్ కళ్యాణ్ చెప్పారు. లేదంటే భవిష్యత్తు తరాలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుందని తెలిపారు.
సమస్య ఏంటి, ఇవన్నీ అయిపోయేలోపు అది కదా. అందుకే దీన్ని ఒక కష్ట నష్టాలు అర్థం చేసుకోవడానికి ముందు మేము పిఠాపురము లేదా కొంత భీమవరం డంపింగ్ యార్డ్ తీసుకున్నాం. భీమవరం డంపింగ్ యార్డ్కి ఏంటంటే ఈయన కొంచెం ఎలాబరేట్గా మీ తర్వాత ఎప్పుడన్నా ఎవరు ఇంట్రెస్టెడ్ మీరు ఎవరిని అడిగినా ఆయన చాలా డీటెయిల్గా చెప్తారు. ఉదాహరణకి ఆయన ఛత్తీస్గఢ్లో, I think you had నేను Chhattisgarh sir, yeah, in Ambika, Haryana, Chhattisgarh, Chhattisgarh అంబికాపూర్లో ఆయన ప్రత్యేకించి ఒక ప్రాజెక్ట్ చేశారు. ఇలాగ మనకి ఒక డంపింగ్ యార్డ్ ఉంది, ఒక 20 acres dumping yard, and he made it very beautiful. So దానికి మోర్ దెన్ డబ్బు కంటే కూడా చాలా కమిటెడ్ ఉండే లీడర్షిప్ ఉండాలి దానికి అంత. సో అది అట్లాంటి ఫస్ట్ ప్రయారిటీ చేసుకుంటాం. ఇవన్నీ ఒకటి అర్బన్ కింద వస్తుంది, కొంత పంచాయతీ నా కిందంతా నేను మాట్లాడగలిగేది పంచాయతీరాజ్ కింద వస్తే, భీమవరం నా కింద రాదు. బట్ స్టిల్ నేను అర్బన్ డెవలప్ మినిస్టర్ మన నారాయణ గారితో కూర్చోబెట్టి మున్సిపాలిటీకి సంబంధించి మేము కూర్చొని దాని మీద ఒక ప్రతిపాదన తీసుకురావాలి. ముందు దీన్ని ఇనిషియేట్ చేస్తాను త్రూ ఫ్రమ్ పిఆర్.
ఎన్ఆర్ఐస్ కదా. అంటే ఇప్పుడు మేము అదే చేస్తున్నాం. ఇప్పుడు మాకేమున్నాయంటే చాలామంది కమిటెడ్గా వాళ్ళ గ్రామాల్లో గ్రామం వరకు శుభ్రం చేసుకునే, ఫర్ ఎగ్జాంపుల్ మనకి రేలేగావ్ సిద్ధి మన 80స్లో మన అన్నా హజారే గారు చేసింది ఇలాంటి ప్రయత్నమే కాదు. అది పెద్ద స్థాయిలో వెళ్ళలేకపోయింది. అది ఓన్లీ కొన్ని పరిమితమైన గ్రామాలు, పరిమితమైన మండలాలకి అయిపోయింది. కానీ సో మాకేంటంటే ఎన్ఆర్ఐస్ని ఎంతమంది స్టేక్ హోల్డర్స్, ఇప్పుడు నా ప్రయత్నం ఏంటంటే మా అందరి ప్రయత్నం ఎవరు విల్లింగ్గా ఉన్నారు ఫస్ట్. ఒక ఉదాహరణకు మేము పిఠాపురంలో చేస్తే 54 పంచాయతీల్లో మాకు అర్థం అవుద్ది మోడల్.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి తీవ్ర విమర్శలు గుప్పించారు. చంద్రబాబు అధికారంలోకి వచ్చి నెల రోజులు దాటిందని చెప్పారు. ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ సదుపాయం కల్పిస్తామని చెప్పిన చంద్రబాబు దాన్ని ఎందుకు నిలబెట్టుకోవటం లేదని ప్రశ్నించారు.
మహిళలకి ఉచిత బస్సు పథకం ఏపీలో ఇంకా ఎందుకు అమలు చేయలేదని ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిల ఏపీ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. తెలంగాణలో రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన రెండో రోజే ఈ పథకాన్ని అమలు చేశారని తెలియజేశారు. బస్సుల్లో ప్రయాణం అంటే మహిళలకి రక్షణగా ఉంటుందని తెలిపారు. ఇది మహిళలకి పనికొచ్చే పథకమని చెప్పారు. విధి విధానాలు పరిశీలించడానికి ఏముంటుందని ప్రశ్నించారు. సూపర్ 6లో ప్రకటించిన అన్ని పథకాలను అమలు చేయాలని ఆవిడ తెలియజేశారు. వైజాగ్ స్టీల్ ప్లాంట్పై టీడీపీ నేతలు ఎన్నో రకాలుగా మాట్లాడుతున్నారని అన్నారు. వైజాగ్ స్టీల్కు క్యాప్టివ్ మైన్ ఉండాలని చెప్పారు. మోదీ అంటే మోసం, వెన్నుపోటని, అలాగే జగన్ కూడా వైజాగ్ స్టీలును పట్టించుకోలేదని తెలియజేశారు. రాజశేఖర రెడ్డి వైసీపీ మనిషి కాదని, ఆ పార్టీ అసలు వైఎస్ఆర్సీపీ పార్టీ కాదని తెలిపారు. వైసీపీలో రాజశేఖర రెడ్డి లేరని చెప్పారు. వైఎస్ఆర్ ఆశయాలు నిలబెట్టేవారే అయితే జగన్మోహన్ రెడ్డి వాటిని ఎందుకు విస్మరించారని ప్రశ్నించారు.
ఏపీ వ్యవసాయ శాఖ మంత్రిగా కె అచ్చెన్నాయుడు పదవి బాధ్యతలు స్వీకరించారు. పొలం పిలుస్తోంది కార్యక్రమం అమలు దస్త్రంపై అచ్చెన్నాయుడు తొలి సంతకం చేశారు. వ్యవసాయ శాఖలో ఈ నెల 23 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పొలం పిలుస్తోంది కార్యక్రమం ప్రారంభిస్తామని చెప్పారు.
ఏపీ వ్యవసాయ శాఖ మంత్రిగా కె అచ్చెన్నాయుడు శుక్రవారం సచివాలయంలోని తన ఛాంబర్లో బాధ్యతలు స్వీకరించారు. పొలం పిలుస్తోంది కార్యక్రమం అమలు దస్త్రంపై అచ్చెన్నాయుడు తొలి సంతకం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. చంద్రబాబు నాయకత్వంలో ప్రతి రైతు ఆత్మగౌరవంతో బతకాలనేదే ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యమని స్పష్టం చేశారు. రైతులకు ఎలాంటి సమస్యలు ఉన్నా ప్రభుత్వం దృష్టికి తేవాలని తెలియజేశారు. ప్రతి మంగళ, బుధవారం వ్యవసాయ అధికారులు రైతుల వద్దకు వెళ్లి అన్ని విషయాలు వివరించి అవగాహన కల్పిస్తారని తెలిపారు. గత 5 ఏళ్లలో రైతులు అనేక ఇబ్బందులు పడ్డారని, వైకాపా ప్రభుత్వం పంటలకు గిట్టుబాటు ధర కూడా ఇవ్వలేదని తెలిపారు.
మనది ప్రధానంగా వ్యవసాయ ఆధారిత రాష్ట్రం. రాష్ట్ర జనాభాలో 62% మంది, అంటే దాదాపుగా 3.07 కోట్ల మంది వ్యవసాయం, వ్యవసాయ అనుబంధ రంగాలపైన ఆధారపడినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియచేస్తున్నాను. ఇటువంటి వ్యవసాయ రంగం, సహకార రంగం, మార్కెటింగ్ రంగం, పశు వైద్యం, డైరీ డెవలప్మెంట్ మరియు మత్స్యశాఖ లాంటి కీలకమైనటువంటి రంగాలను కలిపి ఆ మంత్రిత్వ శాఖను నా మీద అచంచలమైన విశ్వాసం, నమ్మకంతో అప్పజెప్పినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియచేస్తున్నాను.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమాచార పౌర సంబంధాల శాఖ డైరెక్టర్ గా హిమాంశు శుక్లా శుక్రవారం I&PR కార్యాలయంలో పదవి బాధ్యతల్ని స్వీకరించడం జరిగింది. 2013 ఐఏఎస్ బ్యాచ్ అధికారి హిమాంశు శుక్లాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమాచార పౌర సంబంధాల శాఖ డైరెక్టర్ గా నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిన విషయం విదితమే. ఈ సందర్భంగా ఆయన బాధ్యతలు చేపట్టారు. అనంతరం ఐఎన్పిఆర్ అధికారులు పుష్పగుచ్చాలు అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్డు వద్ద శ్రీ భ్రమరా టౌన్షిప్ నూతన కార్యాలయ ప్రారంభోత్సవం సందర్భంగా పూజలు నిర్వహించిన గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీమతి గల్లా మాధవి రామచంద్రరావు దంపతులు. ఈరోజు ఉదయం 10:30 సంగడిగుంటలోని మున్సిపల్ ఉర్దూ ప్రైమరీ స్కూల్లో పుస్తకాల పంపిణీ కార్యక్రమం జరిగింది.
అందరికీ నమస్కారం.
తిరుమల శ్రీవారి సర్వదర్శనం క్యూ లైన్ లో దర్శనానికి వెళ్తూ కొందరు తమిళ యూట్యూబర్లు భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ప్రాంక్ వీడియో హేమైన చర్యని టీటీడీ తీవ్రంగా ఖండించింది. రోగులు వారి సహాయకులు ఫిర్యాదుల మేరకు ప్రభుత్వ ఆసుపత్రిలో గురువారం అర్ధరాత్రి ఆకస్మిక తనిఖీలు నిర్వహించినట్లు సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ తెలియజేశారు.
నుంచి సిటీకి పంపించు. సిటీ ఎప్పుడైతే అప్పుడైతే.
నిన్న గొడవ ఉంది కదా, అబ్బాయి కూడా చెప్తున్నాడు కదా. ఏమండి, నిన్న బాగా రష్గా ఉంది కదా, ఉన్నారా ఆయన శ్రావణ్ కుమార్? ఆయన డ్యూటీలు ఎప్పుడు? రమేష్ గారు, వాళ్ళిద్దరు డాక్టర్లు లేరా? ఎప్పుడు వస్తున్నారు, ఎప్పుడు పోతున్నారంటే?
ప్రజాస్వామ్య దేశం ఇది. శ్రీ బైరెడ్డి సిద్ధార్థరెడ్డి సొంత ఊరు ముచ్చుమర్రిలో జరిగిన చిన్నారిపై ఆటవిక చర్య, హత్య మీకందరికీ విదితమే. బాధిత కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్తున్న ఆయన్ని అడ్డుకోవటం అంటే ఒక కారణంగా ఇది నియంతృత్వ పాలన, పెత్తందార్ల పోకడ, దళారీ వ్యవస్థ. సొంతూరు మనుషుల్ని కూడా పలకరించడానికి పర్మిషన్ కావాలా?
నేను ఏం చేస్తున్నా, బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద పరామర్శించి వస్తా అంటున్నా.
సార్, మీరు వెళ్ళొచ్చు సార్, దాని గురించి ఏం కాదు. కొద్దిగా అర్థం చేసుకొని దయచేసి మీరు
ఇలా మీరు ఇప్పుడు ఎవరు పోకూడదు అంటే మీరే నన్ను పిలుచుకోపోండి పోలీసు వాళ్ళు.
మేము పిలుచుకుపోతాం సార్, లక్షణంగా పిలుచుకుపోతాం. మిమ్మల్ని తీసుకుపోవడం కాదు.
మళ్ళీ పాండి వస్తా పాండి, మీ బండిలోనే వస్తా,
కొద్దిగా కొద్దిగా మమ్మల్ని అర్థం చేసుకుని కొద్దిసేపు టైం ఇస్తే మాకు దాని గురించి ఏం ప్రాబ్లం లేదు.
మీ బండిలోనే వస్తా అంటున్నా నేను.
కొద్దిగా చూడండి సార్, మా బాధ అర్థం చేసుకుని.
కాదన్నా, నన్ను మీరే పిలుచుకోపోండి పోనీ. ఇలా నన్ను మీరు పిలుచుకోపోండి అంటున్నా, ఎవరొద్దు వీళ్ళు ఎవరొద్దు, నేను వస్తా మీతో పాటు, మీరే పిలుచుకోపోండి అంటున్నా.
నేను నందికొట్కూరు తీసుకొస్తాను వాడిని.
కాదన్నా, నేను ఏం చేసినా అని ఇప్పుడు నేను లా అండ్ ఆర్డర్ ఏదైనా అదుపు తప్పించినానా, ఏం జరిగింది అని?
ఏం చేయలేదు, ఏం లేదు.
విజయవాడ కొత్త గవర్నమెంట్ హాస్పిటల్లో జరిగిన దాడి ఘటనకు నిరసనగా ప్రభుత్వ ఆసుపత్రిలో నేటి నుంచి జూనియర్ డాక్టర్లు సమ్మెకు పిలుపునిచ్చారు. విధుల్లో ఉన్న వైద్యులపై దాడి చేయడాన్ని జూనియర్ డాక్టర్లు తీవ్రంగా ఖండిస్తున్నారు. తమకు రక్షణ కల్పిస్తేనే విధులకు హాజరవుతామని జూనియర్ డాక్టర్లు స్పష్టం చేశారు.
విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో అర్ధరాత్రి ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. గడ్డి మందు తాగిన వ్యక్తిని చికిత్స నిమిత్తం నందిగామ నుంచి విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి కుటుంబ సభ్యులు తరలించారు. వైద్యం చేస్తూ ఉండగా వ్యక్తి మృతి చెందాడు. వైద్యుల నిర్లక్ష్యం కారణంగానే చనిపోయారంటూ మృతుడి కుటుంబ సభ్యులు ఆగ్రహంతో వైద్యులపై దాడికి యత్నించారు. డ్యూటీలో ఉన్న వైద్యులపై బూతులతో కొందరు యువకులు రెచ్చిపోయారు. అంతటితో ఆగకుండా దాడి చేయబోగా నర్సులు అడ్డుకున్నారు. ఆసుపత్రిలో మృతుని కుటుంబ సభ్యులు ఆందోళన చేస్తున్న విషయం తెలుసుకున్న సీఐ గుణరాం పోలీస్ సిబ్బందితో అక్కడికి చేరుకున్నారు. ఇరు వర్గాలకు సర్ది చెప్పిన పోలీసులు ఫిర్యాదులు తీసుకున్నారు. ఈ దాడి ఘటనకు నిరసనగా ప్రభుత్వ ఆసుపత్రిలో నేటి నుంచి జూనియర్ డాక్టర్లు సమ్మెకు పిలుపునిచ్చారు. విధుల్లో ఉన్న వైద్యులపై దాడి చేయడాన్ని జూనియర్ డాక్టర్లు తీవ్రంగా ఖండిస్తున్నారు. తమకు రక్షణ కల్పిస్తేనే విధులకు హాజరవుతామని జూనియర్ డాక్టర్లు స్పష్టం చేశారు. క్యాజువాలిటీలో సరైన సౌకర్యాలు లేకపోతే మేమేం చేస్తామని జూనియర్ డాక్టర్లు ప్రశ్నిస్తున్నారు. సూపరింటెండెంట్ వెంకటేశ్వరరావు, ఏసీబీ భాస్కర్రావుతో వైద్య విద్యార్థుల చర్చలు జరుపుతూ ఉన్నారు. ఎమర్జెన్సీ కేసులు యథాతథంగా కొనసాగిస్తామని జూనియర్ డాక్టర్లు చెప్పారు.
ఎవరి నెగ్లిజెన్స్? పేషెంట్ అటెండర్స్ తీసుకొచ్చిన లేట్గా తీసుకొచ్చారు, జరిగిందంతా అక్కడ జరిగింది, వచ్చి కొట్టింది మాత్రం మనం. అయ్యా ఇలా జరిగిందని చెప్పడానికి వెళ్తుంటే మేము తీసుకోం, మేము సైన్ చేయం, అసలు మేము రాము. జరిగింది డిపార్ట్మెంట్ ఆఫ్ మెడిసిన్లో అయితే మిగతా డిపార్ట్మెంట్ సంబంధం ఏంటి? మిగతా department should evacuate from the scene అంట. ఇది డైరెక్ట్గా చెప్పడం జరిగింది అడ్మినిస్ట్రేషన్ నుంచి. దానికోసం మనం we gave strike notice and this strike will be continued until everything is resolved. There was no proper security. ఇక్కడ హాస్పిటల్లో చూస్తే ఒక్క డాక్టర్ కైనా వాష్రూమ్కి వెళ్ళడానికి వాష్రూమ్ ఫెసిలిటీ లేదు, వాటర్ తాగడానికి వాటర్ ఇది లేదు. వాటర్ క్యాన్స్ అన్ని ఎక్కడ ఉన్నాయంటే అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్లో ఉన్నాయి. So nothing is going to change. 2 days, 2 days, 2 days అని ప్రీవియస్గా ఇక్కడే థ్రెట్ చేశారు ఒక ఫీమేల్ ఇంటర్ని. "I will rape you, patient చనిపోతే రేప్ చేస్తారని థ్రెటన్ చేశారు. అదే ఒక డాక్టర్ని మళ్ళీ కొట్టారు. నెక్స్ట్ సర్జరీ క్యాజువాలిటీలో జరిగిన గొడవ 6 వారాలు. నెక్స్ట్ అక్కడ ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది మాచవరం పిఎస్లో ఒక కేసు గురించి. Nothing was happen, everything was try to compromise. సంవత్సరం నుంచి చూస్తున్నాం చూస్తున్నాం, ఇంకా ఎన్ని రోజులు చూస్తాం? నిన్న జరిగిన ఇన్సిడెంట్కి ఏ మాత్రమైనా కొంచెమైనా రెస్పాన్స్ ఉంటే ఆలోచించే వాళ్ళం. ఎటువంటి రెస్పాన్సిబిలిటీ మాత్రం అడ్మినిస్ట్రేషన్ పరంగా అయితే తీసుకోలేదు. So we're going on strike for this. We want justice! We want justice! We want justice! We want justice!
Vijayawada అంతర్జాతీయ విమానాశ్రయాన్ని అభివృద్ధి చేసి రాష్ట్రంలో నెంబర్ 1 స్థానంలో నిలబెడతామని ఎయిర్పోర్ట్ అభివృద్ధి committee vice chairman, Vijayawada MP Kesineni Chinni తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వం 5 సంవత్సరాలు ఎయిర్పోర్టు పనులు నిలిపివేసి చోద్యం చూశారని విమర్శించారు. తమ ఎన్డీఏ ప్రభుత్వంలో కేవలం 9 నెలల్లోనే ఎయిర్పోర్టు అంతర్జాతీయ టెర్మినల్ ను పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తామని స్పష్టం చేశారు.
విజయవాడ అంతర్జాతీయ విమానాశ్రయంలో గన్నవరం ఎయిర్పోర్టు అథారిటీ కమిటీ సభ్యులతో గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు, ఎయిర్పోర్ట్ అభివృద్ధి committee vice chairman, Vijayawada MP Kesineni Chinni సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడారు. గత ప్రభుత్వంలో గన్నవరం ఎయిర్పోర్టు అంతర్జాతీయ టెర్మినల్ పనులు అభివృద్ధి శూన్యమని తెలియజేశారు. గత ప్రభుత్వం 5 సంవత్సరాలు అధికారంలో ఉండి ఎయిర్పోర్ట్ను అభివృద్ధి చేయకపోవటం దారుణమని అన్నారు. రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం, మా ప్రభుత్వం ఎయిర్పోర్టు టెర్మినల్ అభివృద్ధి పనుల్ని సంవత్సరంలోపు పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తామని స్పష్టం చేశారు. ఎయిర్పోర్ట్లో సందర్శించి సమీక్షించామని తెలియజేశారు. పనుల్లో జాప్యం ఉంటే కాంట్రాక్టర్లను మార్చాలని, అంతేకాని గత వైసీపీ ప్రభుత్వం 5 సంవత్సరాల ఎయిర్పోర్టు పనుల్ని నిలిపివేసి చోద్యం చూశారని విమర్శించారు. తమ ఎన్డీఏ ప్రభుత్వంలో కేవలం 9 నెలల్లోనే ఎయిర్పోర్టు అంతర్జాతీయ టెర్మినల్ను పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తామని తెలియజేశారు. ఎయిర్పోర్టులో అంతర్జాతీయ టెర్మినల్ పనులు సమీక్షించి అధికారులకు దిశ నిర్దేశాలు చేశామని తెలిపారు.
అండ్ ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ కూడా తిరుగుతాయి కాబట్టి కార్గో కూడా బిల్డింగ్ వస్తే
కార్గో టెర్మినల్ లేదు. మేము అనుకున్నది ఏంటి, కార్గో
అది బోత్ ఇంటిగ్రేటెడ్ టెర్మినల్ లాగా.
Management has taken serious view and it has to be completed within 1 year. So they clearly instructed us to complete within a 1 year, either through same contractor. If they are not doing it, we have to go for alternate and finish it in a year.
Vijayawada నగరంలో డార్లింగ్ వైదిస్ కోలవెరి చిత్ర యూనిట్ సందడి చేసింది. ఈ నెల 19వ తేదీన చిత్రం విడుదలవుతుందని, ప్రేక్షకులు ఈ చిత్రాన్ని వీక్షించి తమను ఆదరించాలని ఆ చిత్ర బృందం కోరింది. కుటుంబ సమేతంగా ఈ చిత్రాన్ని చూడవచ్చని, ఏ విధమైన అసభ్యకరమైన సన్నివేశాలు చిత్రంలో ఉండవని స్పష్టం చేసింది.
ఈ నెల 19న చిత్రం విడుదలను పురస్కరించుకొని ప్రమోషన్లో భాగంగా బందర్ రోడ్లోని ఒక హోటల్లో చిత్ర యూనిట్ విలేకరులతో మాట్లాడారు. ఈ సమావేశంలో హీరో ప్రియదర్శి మాట్లాడుతూ దర్శకుడు అశ్విని రామ్ చెప్పిన కథ విన్న వెంటనే చిత్రంలో హీరోగా నటించడానికి ఒప్పుకున్నట్లు తెలిపారు. భార్యాభర్తల మధ్య జరిగే గొడవను దర్శకుడు ఒక వినోదాత్మక చిత్రంగా మలిచారని తెలిపారు. కుటుంబ సమేతంగా ఈ చిత్రాన్ని చూడవచ్చని, ఏ విధమైన అసభ్యకరమైన సన్నివేశాలు చిత్రంలో ఉండవని స్పష్టం చేశారు. ఈ నెల 19వ తేదీన చిత్రం విడుదలవుతుందని, ప్రేక్షకులు ఈ చిత్రాన్ని వీక్షించి అలరించాలని తెలిపారు.
మా డార్లింగ్ సినిమా గురించి వినడానికి, మా సినిమా గురించి మరిన్ని విశేషాలు మేము చెప్పడానికి మాకు అవకాశం ఇచ్చినందుకు ముందుగా దానికి మీ అందరికీ ధన్యవాదాలు. సో ఒక వారం క్రితం మా చిత్రానికి సంబంధించిన ట్రైలర్ రిలీజ్ అయింది. దాదాపు 3 మిలియన్ వ్యూస్ వచ్చినాయి. అంటే ఇంకా వస్తున్నాయి అనుకోండి, అది వేరే విషయం. ఈ చిత్రంలో నేను, నభా ముఖ్య పాత్రలు పోషిస్తున్నాం. అలాగే నాకు ఇద్దరు స్నేహితులు బయట ఈ సినిమాలో కూడా, కృష్ణతేజ అలాగే విష్ణు. ఈ చిత్రానికి దర్శకుడు శ్రీ అశ్విన్ రామ్. ఇతను తమిళంలో అన్బరివు అని ఒక సినిమా చేశారు. అక్కడ చాలా పెద్ద విజయం సాధించి నాకు గత 5-6 ఏళ్ళుగా నాకు పరిచయం ఆయన.
అనంతరం హీరోయిన్ నభా నటేష్ మాట్లాడుతూ ఈ చిత్రంలో తాను మతిమరుపు పాత్రలో నటించడంతో పాటు గయ్యాలి భార్యగా హీరో ప్రియదర్శిని ఆట పట్టించే సన్నివేశాలు ప్రేక్షకులను అలరిస్తాయని తెలియజేశారు.
విజయవాడ ఎప్పుడు వచ్చినప్పుడు చాలా మంచిగా అనిపిస్తుంది. నేను చాలా సారి వచ్చాను అనుకున్నా ఇస్మార్ట్ శంకర్ టైంలో, తర్వాత చాలా స్టోర్ లాంచ్కి వచ్చాను. అవునా, చూసారా? డార్లింగ్ జూలై 19th వస్తుంది. చాలా మంచి ఎంటర్టైన్మెంట్, ఫన్, ఫ్యామిలీ, లవ్ అంతా ఉంటుంది. ట్రైలర్ చూసారనుకున్నా. I think you guys enjoyed it. దర్శితో పాటు పనిచేసి చాలా హ్యాపీగా ఉండింది. And majorly our captain of the ship Ashwin Ram గారు చాలా బ్యూటిఫుల్గా అద్భుతంగా ఒక స్టోరీ రాశారు, సినిమాను తీశారు. And also Teja is here and Vishnu is here. I know Vishnu, I know your name, you don't have a problem in front of media. అందరు ఉన్నారు, మీ అందరూ ఉంటే మీకు అర్థమైపోతుంది ఎంత మజా ఉంటుంది సినిమాలో అని. నేను కొత్తగా చెప్పనక్కర్లేదు.
వచ్చి చూడండి, ఎంజాయ్ చేయండి. సినిమా చూసాక మీకు అర్థమైపోద్ది ఎలా ఉంటుంది మనతో అని. Thank you so much.
తదనంతరం దర్శకుడు అశ్విని రామ్ మాట్లాడుతూ తాను తమిళ్లో నిర్మించిన 2 చిత్రాలు విజయవంతమయ్యాయని, తెలుగులో మొట్టమొదటిసారిగా హీరో ప్రియదర్శితో డార్లింగ్ వైదీస్ కోలవేరి చిత్రాన్ని నిర్మించినట్లు తెలిపారు. ఈ చిత్రం తప్పక విజయవంతమవుతుందని ఆయన ఆకాంక్షించారు. విలేకరుల సమావేశంలో హాస్య నటులు కృష్ణతేజ, విష్ణు పాల్గొన్నారు.
This is my first film in Telugu and my first time in the like it's my first film in Telugu, and we've done it with a lot of love. I hope you all have watched the trailer, and it's <laughs> yeah. And Darling, I've had great experience working with all four of them. It's been great, and it's a very fun film, fun entertainment, all guaranteed. Please watch it with your families, and thank you for your support. It's coming on July 19th.
సినీ నటుడు, సీరియల్ నటుడైన బాలాజీ శుక్రవారం దుర్గమ్మను దర్శించుకున్నారు. దర్శనానంతరం బాలాజీతో పాటు ఆయన కుటుంబ సభ్యులు, వేద పండితులు వేదాశీర్వచనం అందజేశారు. ఈ సందర్భంగా బాలాజీ మాట్లాడుతూ విజయవాడలో కనకదుర్గమ్మను దర్శించుకోవటం సంతోషంగా ఉందని ఆనందం వ్యక్తం చేశారు. తన సతీమణి కృష్ణవేణి భగవద్గీత మెమోరియల్ టెస్టులో బంగారపు పతకం సాధించిందని చెప్పుకొచ్చారు. ఇదంతా అమ్మవారి కృపేనని కీర్తించారు. ఈ సందర్భంగా బాలాజీ సతీమణి కృష్ణవేణి మాట్లాడారు. అమ్మవారి కృపతో ఇదంతా సాధించానని, సనాతన ధర్మాన్ని పరిరక్షించవలసిన బాధ్యత మనందరిపై ఉందని తెలిపారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.